హాయ్ గైస్, మన ఏపీ గవర్నమెంట్ రీసెంట్గా స్టార్ట్ చేసిన వాట్సాప్ గవర్నెన్స్ అనేది మనకు పనిచేయడం జరిగింది. అండ్ దానికి సంబంధించి ఫర్ ఎగ్జాంపుల్ చిన్న ఎగ్జాంపుల్ అయితే మనం ఒకసారి చూడొచ్చు వీడియోలో. అండ్ ఇక్కడ మనకు సంబంధించిన సేవలు అయితే జస్ట్ ఆ నంబర్కి, స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి హాయ్ అని పెట్టిన తర్వాత మనం ఏదో పవర్ బిల్ అనేది ఎంటర్ చేస్తాను. ఎంటర్ చేసిన తర్వాత ఒకసారి చూడవచ్చు, దానికి సంబంధించిన సర్వీసెస్ అనేవి ఇక్కడ చూడొచ్చు. అండ్ ఎనర్జీ సేవలు కానీ, ఏపీఆర్ఎస్ సేవలు, ఏపీఆర్టీసీ సేవ సేవలు కానీ, అండ్ అలాగే ఫిర్యాదులకు సంబంధించి, అండ్ అలాగే రెవెన్యూకి సంబంధించి, ఆరోగ్యానికి సంబంధించి ఆరోగ్య సేవలు, అండ్ ఇంకా కూడా ఎన్నో నూట యాభై దాకా సర్వీసులు అనేది మన ఏపీ గవర్నమెంట్ ప్రాసెస్ చేయడం జరిగింది ఇందులో వాట్సాప్లో. అండ్ ఇది చాలా మంచి ఆలోచన అయితే చెప్పవచ్చు. ఎందుకంటే సామాన్యుడికి వాట్సాప్ అనేది వాడడం చాలా అవసరం. అండ్ అందరికి అందుబాటులో కూడా తేవడం జరిగింది. ఎగ్జాంపుల్గా నేనైతే ఒక పవర్ బిల్లు సంబంధించి నంబర్ అయితే ఎంటర్ చేసి దానికి సంబంధించిన వివరాలు అయితే మనం ఇక్కడ చూడవచ్చు. బిల్ అనేది జనరేట్ అయిందా లేదా, అండ్ అలాగే ఎంత అనేది, అమౌంట్ ఎంత అనేది మనకు పూర్తి వివరాలు అయితే ఇక్కడ చెక్ చేసుకోవచ్చు అండ్ చూసుకోవచ్చు. ఏ విధంగా ఎనర్జీ సేవలకు సంబంధించి మన నంబర్ ఎంటర్ చేసిన తర్వాత కన్ఫర్మ్ అయితే చేయాలి. కన్ఫర్మ్ చేస్తే మనకు సంబంధించి డీటెయిల్స్ అయితే అక్కడ స్క్రీన్ పైన చూపించడం జరుగుతుంది, ఒకసారి చూసుకోవచ్చు. అండ్ దీనికి సంబంధించి ఇప్పుడు అక్కడ మనకు పాపప్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు, సేవలు ఎంచుకోండి, ఆప్షన్స్ వస్తాయి చూడండి. ప్రస్తుతం బిల్లు మనకు సంబంధించి బిల్లు అనేది మనకు పూర్తిగా తెలుగులోనే వివరాలు అనేది అందరికీ అర్థమయ్యే విధంగానే ఉంటుంది, ఇక్కడ చూసుకోవచ్చు. అండ్ దీనికి సంబంధించి వివరాలు అయితే రావడం జరుగుతుంది, మనం చూసుకోవచ్చు. నేము అండ్ అలాగే మనకు సంబంధించిన అడ్రస్ డీటెయిల్స్ ఎంత ఏంటి అనేది కూడా.